రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటలో అధికంగా పూత రావడానికి, గ్రోత్ రావడానికి ఉపయోగపడే ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇది ఏ టైంలో వాడాలి, ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ప్రోడక్ట్ గురించి తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళినట్లయితే ముందుగా ప్లాంట్ గ్రోత్ పీజీపీ అంటే plant growth promoter. So PGP అంటే ఏంటో తెలుసుకున్నట్లయితే ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ అనేది మనకు మొక్క పెరుగుదల అనేది తీసుకొస్తాయి, సైడ్ బ్రాంచెస్ అనేది తీసుకొస్తాయి, అలాగే పూత అధికంగా రావడానికి పనిచేయడం జరుగుతుంది. సో ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ వేరే ఉంటాయి, ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ వేరే ఉంటాయి. సో ఆ రైతులైతే అది గమనించుకోండి. సో మొక్క పెరుగుదల రావాలంటే ప్రమోటర్స్ వాడుకోవాలి, పెరుగుదలతో రావాలి, పెరుగుదల రావాలి, పూత రావాలంటే ప్రమోటర్స్ వాడుకోవాలి. పెరుగుదల ఆగైనా పర్లేదు, పూత అధికంగా రావాలంటే రెగ్యులేటర్స్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఈ వీడియోలో ప్రమోటర్స్ తెలుసుకున్నట్లయితే మొదటి ప్రోడక్ట్ మనకు సింజెంటా వాళ్ళది ఇసాబియన్. సో ఇసాబియన్ అనేది కూడా మీకు స్క్రీన్ పైన ప్రతి ప్రోడక్ట్ ఫోటో కూడా మీకు మెన్షన్ చేస్తాను. సో ఇందులో amino acids, vitamins, fulvic acids అయితే ఇందులో అధిక సంఖ్యలో ఉంటాయి. సో దీన్ని అయితే ఒక 400 ml ఒక ఎకరానికి వాడుకోండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని మనం అన్ని రకాల మందుల్లో కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని సింగిల్గా స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది ఒక 400 ml తీసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ ఇసాబియన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే కొర్టివా కంపెనీకి చెందిన క్రాప్ మ్యాక్స్ అని దొరుకుతుంది. సో ఇందులో కూడా దీన్నైనా కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని స్ప్రే చేయడం వల్ల మొక్క పెరుగుదల అనేది వస్తుంది, పూత అధికంగా వచ్చి సైడ్ బ్రాంచెస్ బాగా రావడం జరుగుతుంది. వచ్చిన పూత డ్రాప్ కానట్టుగా పిందిగా సెట్ అవడానికి ఈ క్రాప్ మ్యాక్స్ అనేది కూడా మనకు చాలా బాగా రావడం జరుగుతుందండి. సో దీన్ని ఒక 250 నుంచి 400 ml వరకు స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పుడు చెప్పిన ప్రతి మందులు కూడా మనకు ఒక మిరప పంటకే కాదు, ఏ పంటలోనైనా స్ప్రే చేసుకోవచ్చు మొక్క పెరుగుదల రావడానికి. సో అన్ని పంటల్లోనూ వాడుకోవాల్సిన మందులే చెప్పడం జరుగుతుంది. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే వారధి అగ్రిటెక్ వాళ్ళది జైటానిక్స్. సో ఇది కూడా మనకు మొక్క పెరుగుదల తీసుకొస్తుంది, అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది తీసుకురావడానికి పనిచేస్తుంది, అన్ని విధాలుగా పనిచేస్తుంది. సో ఈ జైటానిక్స్ అయినా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని పూత అధికంగా దగ్గర దగ్గర పూత రావాలంటే ఈ జైటానిక్స్ అనేది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో జైటానిక్స్ అయినా కూడా మీరు వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు బాయర్ కంపెనీకి చెందిన యాంబిషన్. సో ఈ యాంబిషన్లో మనకు విటమిన్స్ ఉంటాయి, అమినో యాసిడ్స్, ఫుల్విక్ యాసిడ్స్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ యాంబిషన్ అయినా కూడా మీరు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఒక ఎకరానికి 250 ml అయితే స్ప్రే చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో దాదాపుగా నేను చాలా రకాల మందులు అయితే చెప్తాను, అన్నీ మనకు సేమ్ ప్రోడక్ట్సే. మీకు మార్కెట్లో అన్నీ నేను చెప్పే ప్రోడక్ట్లు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోవచ్చు. ఇది మనము అన్ని రకాల పురుగు మందుల్లో అయితే కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. వీటిని సింగిల్గా విడిగా స్ప్రే చేయాల్సిన అవసరం లేదు.
వీటి కాంబినేషన్లో మీకు పూతరాల సమస్య ఉందనుకుంటే న్యూట్రిన్స్, ఎన్పీకే న్యూట్రిన్స్ కానీ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు సింజెంటా వాళ్ళది మనకు క్వాంటిస్ అని దొరుకుతుంది. సో క్వాంటిస్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దాన్నైనా కూడా మనము ఒక 250 ml నుంచి 400 ml, 500 ml వరకు కూడా స్ప్రేయింగ్ చేసుకోండి. మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది కాకపోతే మార్కెట్లో ఇంకా మనకు అదామా కంపెనీ చెందిన ఫ్లెంబర్జ్ అని దొరుకుతుంది. సో మనకు ఫ్లెంబర్జ్ అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ఇందులో seaweed, humic acid, fulvic acid అనేది కూడా ఇందులో ఉంటాయి. సో ఈ ఫ్లెంబర్జ్ని అయినా కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మంచి ఫలితం అయితే రావడం జరుగుతుంది. ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు వారధి అగ్రిటెక్ వాళ్ళది మనకు సఫారీ అని దొరుకుతుంది. సో మనకు సఫారీ అనేది కూడా మనకు పూత విపరీతంగా పూత రావడానికి, అలాగే గ్రోత్ రావడానికి, కాప్ సెట్టింగ్ అవడానికి చాలా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. సఫారీలో 2 బాటిల్స్ ఉంటాయి. మనకు ముడత ఒకటి వచ్చి గ్రోవెల్ అని ఉంటుంది. అది మనకు అధికంగా గ్రోత్ వస్తూ పూత అధికంగా భారీ విపరీతంగా పూత రావడానికి సఫారీ అయితే పనిచేస్తుంది. సో దీంతో పాటు మనకు సఫారీ అని ఒక బాటిల్ ఉంటుంది. సో ఇది మనకు పై ముడత కింది ముడత కంట్రోల్ అవడానికి పనిచేయడం జరుగుతుంది. సో ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల కూడా ముడత అనేది కంట్రోల్ అవుతుంది, అలాగే పూత అధికంగా రావడానికి పనిచేస్తుంది. సో ఈ సఫారీనైనా కూడా స్ప్రే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు పిఐ కంపెనీకి చెందిన బయోవిటా. సో ఈ బయోవిటా అనేది కూడా మనము స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని ఒక ఎకరానికి 250, మొక్క చిన్న దశ ఉంటే 250 ml వాడుకోండి. మొక్క పైబడి ఒక 60 నుంచి 90 రోజుల 100 రోజుల పంట అయితే ఒక హాఫ్ లీటర్ అయినా కూడా స్ప్రే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో సీవీడు అలాగే ఇది అనేక రకాల పోషకాలు అయితే బయోవిటాలో అయితే ఉంటాయి. దీన్ని ఒక హాఫ్ లీటర్ వరకు స్ప్రే చేసుకోండి. మంచి ఫలితం అయితే రావడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన ప్రతి మందులో కూడా ఒక ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్, ఇవి మనకు మొక్క పెరుగుదల తీసుకొస్తూ పూత అధికంగా రావడానికి పనిచేసే మందులను అయితే చెప్పడం జరిగింది ఈ వీడియోలో అయితే. సో దీనికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching.